హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర స్పైసీ ఫుడ్లో ఇంకొక రెసిపీతో వచ్చానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి జల్ల చేపల చింతపట్టు వేసి ఇగురు వేసానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారకారంగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఆ రోజు ఒక ముద్ద ఎక్కువే తింటారనమాట. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉందన్నారు మా వారు. నేనైతే ఫస్ట్ టైం వండానమాట. చాలా బాగా కుదిరిందండి ఇగురు అనేది. మీరు కూడా ఒక్కసారి నేను చేసినట్టు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మర్చిపోమాకండి. ముందుగా ఇంకా వంటలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను జల్ల చేపలను తీసుకొని శుభ్రంగా వాటిని క్లీన్ చేసుకున్నాను. ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసుకున్నానండి. ఇప్పుడు మనం ఉప్పు కారం కలుపుకుందాము. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న జల్ల చేపలన్నీ ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇవి ఇల్లమ్మట వచ్చినాయండి, నేను తీసుకున్నాను. ఇవి రెండు వందల రూపాయల చేపలు అనమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చింతపట్టు వేయటం వల్ల మంచి టేస్ట్ అనేది వచ్చిందండి చేపలకి. ఆ తర్వాత తగినంత ఉప్పు, అలాగే పసుపు, మన టేస్ట్ కొలది కారం అండి. కొంచెం చింతపట్టు వేసుకుంటున్నాము, అలాగే చింతపండు కూడా పులుసు వేస్తున్నాం కాబట్టి కొద్దిగా కారం అనేది ఎక్కువ పట్టిద్ది అనమాట. చూసి వేసుకోవాలి. తగినంత కారం, కొద్దిగా నూనె కూడా వేసుకొని కలుపుకుందాము. ముక్కలకి బాగా ఉప్పు కారం పట్టేలాగా కలుపుకొని ఒక గంట నానబెట్టి పక్కన పెట్టుకుందామండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక గంట సేపు నానబెడదాం. ఈ లోపల చింతపట్టు అనేది నేను తీసుకుంటున్నానండి. చిన్న టీ గ్లాస్ అంతా చింతపట్టు తీసుకున్నాను. కొంచెం వాటర్ పోసుకొని నానబెట్టుకుంటున్నాను.
అలాగే చేపల కూరలోకి నేను ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. పెద్ద ఉల్లిపాయలు మాత్రం ఒక రెండు తీసుకున్నాను, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు ఒక ఐదు ఆరు మధ్యలో ఘాట్ అనేది పెట్టుకున్నానండి. అవి కూడా మనము ముందుగా ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చేపల్లోకి వేసేసుకొని కొద్దిగా చింతపండు అనేది నానబెట్టుకున్నాను అనమాట. చింతపండు వేస్తే కొద్దిగా చింతపండు పులుసు అనేది వేసుకోవాలండి. ఆ చింతపండు పులుసు కూడా తీసుకున్నాను. ఆ చింతపండు పులుసు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకున్నానండి. పులుసు వేసుకున్నాను. ఆ తర్వాత చింతపట్టు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడే మనము ఉప్పు కారము అలాగే పులుపు అనేది చూసుకోవాలండి. చూసి మనము కారం సరిపోతే కారం, ఉప్పు సరిపోతే ఉప్పు, అలాగే పులుపు సరిపోయినా కూడా పులుపు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కలుపుకొని చూసుకొని నేను వేరొక గిన్నెలోకి ఇలా మార్చుకుంటున్నానండి. ఇంకా మనం తాలింపు అనేది పెట్టమన్నమాట, డైరెక్ట్గానే ఇలానే ఉడికించుకుంటాము. ఒక్కసారి కలుపుకొని ఇంకా స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాము. వాటర్ అనేది ఎక్కువ పోయమాకండి, కొంచెం తగ్గించుకొని పోసుకోవాలండి. బాగా అడుగంటాలి కదా ఈ కర్రీకి, బాగా అడుగంటితేనే చాలా బాగుంటుంది ఈ జల్ల చేపలకి. మధ్య మధ్యన నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఉడుకుతుంది బాగా. ఒక్కసారి కలుపుకుందాము. గెంటి పెట్టి కలుపుకోకూడదండి, మనము ఇలా మసిగుడ్డ పట్టుకొని గిన్నెని పట్టుకొని ఇలా రౌండ్గా తిప్పాలి. ఇంకాసేపు బాగా ఎగిరిపోవాలండి. ఈ లోపల ఇలా జనపిల్లలను కూడా వేసుకుంటున్నాను నేను. చేపల గుడ్లు అనమాట. ఇవి చాలా పెద్దగా ఉన్నాయండి గుడ్లు అయితే మాత్రం చూస్తానికి. ఉడికిన తర్వాత అయితే ఇంకొంచెం ఉబ్బినయ్యి. నేను తీసుకున్న చేపలకి అన్నిటికీ జనొచ్చిందండి బాగా. ఆరు చేపలకి ఆరు జనపిల్లలు వచ్చినాయి బాగా. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఇది ఆంధ్ర స్పెషల్ అనమాట. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నాను. కూర అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. మరుసటి రోజుకైతే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి నా వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఓకే అండి, బాయ్.